Back to my mini vlog. ఈరోజైతే నాకు అస్సలు ఓపిక లేదు. ఎందుకంటే చాలా ఫీవర్, చాలా కోల్డ్ అయిందనమాట. ఇంకా నేను ఈరోజు ఇంట్లో నుంచి కూడా లేవలేని పరిస్థితిలో ఉన్నా. అయినా సరే మనం బుక్ చేసిన ఐటెం వచ్చేసింది అని ఆతృతతోటి నేను ఇక్కడ ఇంకా లేచిన అనమాట. ఇంకా నా చింతండి నాకంటే ముందే ఉంటాడనమాట. ఏదైనా ఓపెన్ చేయాలి అని అంటే ఇంకా అవి అన్నీ మనం సెట్ చేయాలి. అది ఏంటంటే చెప్పుల అదనమాట, స్టాండ్ అనమాట. ఆల్రెడీ కబోర్డ్ ఉంది. ఇంకా బయట డైలీ వేర్ ప్రతిదీ తీసి కబోర్డ్లో పెట్టలేకపోతున్నాం అనేసి, ఇంకా ఎదురుగా చూడ్డానికి కూడా గలీజ్గా ఉందనేసి ఇంకా ఈ విధంగా అయితే నేను బుక్ చేసిన. చాలా బాగుంది క్వాలిటీ కూడా, కాస్ట్ కూడా చాలా తక్కువనే ఉంది. మీషోలో ఆర్డర్ చేసిన. ఇంక ఇక్కడ నేను ఎంత ఓపిక లేకపోయినా సరే నేను ఏదైనా బుక్ చేసిన ఐటమ్ వచ్చిందా అంటే నా ప్రాణం అసలు ఇక అది ఎప్పుడెప్పుడు చూడాలా, ఎప్పుడెప్పుడు ఫిట్ చేయాలా అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా నాతో పాటు నా చింతండ్రి కూడా, మా ఇద్దరికి ఏదున్నా ప్రాణం ఆగదు. ఇంకా మేము ఇంకా ఇది మొత్తం ఫిట్ చేస్తున్నాం అనమాట. ప్రాసెస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అర్థం కాలేదు. ఇంకా రియల్ ఇమేజెస్ అన్నీ చూసేసి ఇంకా ఫిట్ చేసినాము. చాలా బాగుంది. ఇంకా అన్నీ పెట్టిన తర్వాత కూడా.